ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
నేను ఫిలిం నగర్ నుంచి వచ్చాను, జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్. నా పేరు సునీత.
అబ్బా అబ్బా, ఒక్క నిమిషం.
మేము బతుకమ్మ పండుగ రావడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. అంటే రేవంత్ అన్న ఎవరు ఊహించని విధంగా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ అని ఆలోచన అనేది చాలా ఫేమస్. అది అసలు ఆలోచన అనేది ఎవరికి రాని ఆలోచన రేవంత్ అన్నకి రావడం చాలా సంతోషకరం. అలాగే ఈ ప్రోగ్రాంకి రావడం కూడా చాలా చాలా సంతోషంగా ఉంది. నిన్న మేము మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5 వరకు ప్రాక్టీస్ చేసాం. ఇక్కడ ప్రాక్టీస్ చేసి ఈ ప్రోగ్రామ్కి రావడం చాలా సంతోషకరం విషయం. ఇలానే టాటూస్ ఇచ్చారు ఈ ప్రోగ్రాంలో పాల్గొనడానికి. ఈ టాటూస్ ఉన్న వాళ్ళకి, స్టిక్కర్ ఉన్న వాళ్ళకి లోపలికి ఎంట్రీ ఉంటుంది. అలా ఇలా ఇన్ని మెంబర్స్, 15 మెంబర్స్, 1500 మెంబర్స్కి ఎంట్రీ ఉంటుందని చెప్పేసి పంపించడం జరిగింది. మాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. అలాగే రేవంత్ అన్నకి చాలా చాలా thanks. ఎందుకంటే ఇంతమంది మహిళలకి ఇలా సెలబ్రేట్ చేసుకొని ఇంత గ్రాండ్గా ఓపెన్ చేసి ఇంతమందిని ఆడుకోవడానికి ఛాన్స్ ఇచ్చిన రేవంత్ అన్నకి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులకి అందరికీ ధన్యవాదములు.
అంటే ఫస్ట్ టైం కదా మన బతుకమ్మ అంటే నార్మల్గా మనం ఇండ్లలో పేర్చుకొని ఇండ్లల్లో ఆడుకుంటాం. సో ఇది ఫస్ట్ టైం ఇక్కడ 63.5 అడుగుల బతుకమ్మను అయితే ఇక్కడ పేర్చడం జరిగింది. ఇంకొకటి గిన్నీస్ వరల్డ్ బుక్లో కూడా ఎక్కింది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది, మీ హ్యాపీనెస్ ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ ఆలోచన ఇంతవరకు ఎవరికి చేయలేరు, రాలేదు. ఎందుకంటే మేము అందరం లేడీస్ అందరం ఇళ్ళలోనే పేర్చుకొని బయట ఆడేసి బయట వరకే ఉండేది. కానీ ఇక్కడ అందరం కలుసుకొని ఒక్కొక్కరిని చూడడం అంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే ఇంత పెద్ద బతుకమ్మను కూడా ఫస్ట్ టైం ఇంత హైట్లో చూడడం కూడా బతుకమ్మ ఫస్ట్ సారి. అలాగే దాని చుట్టూ ఆడడం కూడా చాలా సంతోషకరం విషయం.
అమ్మ నమస్తే అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఫిలిం నగర్ నుంచి. నా పేరు భవానీ. భవానీ.
చెప్పండి, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు ఫస్ట్ టైం కదా రేవంత్ రెడ్డి గారు మన 63 అడుగుల బతుకమ్మను అయితే పేర్చడం జరిగింది. సో గిన్నిస్ రికార్డులో ఎక్కుపోతుంది. సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్ ఎప్పుడు ఇంత బయటికి తీసుకొచ్చి లేడీస్ని ఇంత గౌరవించి మెయిన్ ఎస్హెచ్జి సంఘాలని చాలా గౌరవిస్తుంది గవర్నమెంట్. మాకు ఇంతవరకు ఏమీ లబ్ధి పొందలే. ఇంతకుముందున్న గవర్నమెంట్లో మేము ఏమి ఉపయోగం కానీ మాకు ఏం రాలే. ఈ సీఎం రేవంత్ రెడ్డి వచ్చినాక చాలా బాగుంది, ఈ గవర్నమెంట్ బాగుంది, చాలా హ్యాపీ.